హాయ్, హలో, నమస్కారం. నేను మీ కిరణ్. Welcome back to our channel Kiran real estate కు స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ అనే ఐకాన్ని క్లిక్ చేయండి. మనం ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాం. 16.5 అంకణాలతో మనం న్యూ హౌస్ ఒకటి వచ్చిందండి. ఈస్ట్ ఫేస్, కార్ పార్కింగ్ ఉంది, ప్లస్ సీలింగ్ కూడా చేస్తుంది. అయితే వుడ్ వర్క్ మాత్రం చేయలేదండి. చూడండి, ఓపెన్ కిచెన్ ఇచ్చున్నారు. ఇది టీవీ బోర్డ్ అండి, ఇటు సైడ్ ఇచ్చాడు. 2 BH house అండి ఇది. చూడండి, దీనికి బాత్రూమ్ బయట ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్మెంట్ వాష్రూమ్ ఇచ్చారండి. సీలింగ్ అయితే చేస్తుంది, వుడ్ వర్క్ అయితే చేయలేదు. దీని లొకేషన్ వచ్చి పడారుపల్లి అండి. పడారుపల్లి వస్తుంది. అలాగే ప్రైస్ వచ్చి 47 లక్షలు చెప్తున్నారండి. మరిన్ని డీటెయిల్స్ కావాలంటే సంప్రదించండి Kiran real estate, successful your dream. అలాగే పొలాలు అమ్మాలన్నా, కొనాలన్నా, ఫ్లాట్లు, ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా అమ్మాలన్నా, హౌసెస్ కావాలన్నా అమ్మాలన్నా ప్లీజ్ సంప్రదించండి Kiran real estate, successful your dream. Thank you for watching. Please subscribe చేసుకోండి.